మూఢనమ్మకాల నిర్మూలన సంఘం.
వర్ధిల్లాలి.
దయ్యాలు భూతాలు స్వర్గాలు నరకాలు నమ్మద్దు మూఢనమ్మకాలని.
లేనే లేవు. లేనే లేవు. నమ్మద్దు, నమ్మద్దు.
మిత్రులారా, పెద్దలారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఈరోజు అన్నమయ్య రాయచోటి జిల్లా మదనపల్లిలో జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఒక 60 మంది పాల్గొన్నారు. దాంట్లో నుంచి చక్కటి జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా నూతనంగా బాధ్యతలు తీసుకున్నటువంటి వారికి శుభాకాంక్షలు, సహాయ సహకారాలు అందించిన వారికి కృతజ్ఞతలు. జిల్లా అధ్యక్షులుగా రెడ్డప్పన్న, చదుము రెడ్డప్పన్న ఆర్టీసీ ఉద్యోగి అన్న జిల్లా అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా మధుసూదన అన్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, అన్న ప్రధాన కార్యదర్శిగా, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా జిల్లా ఉన్న మన నాయకురాలు, మహిళా నాయకురాలు సుమతి గారు, గౌరవ అధ్యక్షులుగా ఈ జిల్లాకి సలహాలు సూచనలు ఇస్తూ మన భావజాల విస్తరణకు తోడుగా నిలబడేటువంటి వ్యక్తిగా మోహన్ బాబు అన్న టీచర్ గారు, అలాగే జిల్లా కోఆర్డినేటర్గా అటు రాష్ట్ర కమిటీ సభ్యులుగాను, రాష్ట్ర కార్యవర్గంలో ముఖ్య నాయకుడుగాను, ఈ జిల్లా కోఆర్డినేటర్గా
10 నిమిషాలు 10 నిమిషాలు.
పక్కనున్నటువంటి ఇరుగు పొరుగు 4-5 జిల్లాలకు కూడా అన్నీ కోఆర్డినేటరు, మరి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి గుమ్మడి గంగులప్పన్న ఈ అన్నమయ్య రాయచోటి జిల్లా కోఆర్డినేటర్గా, ప్రధాన సలహాదారులుగా మనకి అంజప్పన్న, అలాగే బాస్ సంస్థ నుంచి మనకి జిల్లా ముఖ్య నాయకులు ఒకరు రామకృష్ణ అన్న, మరి ఉప అధ్యక్షులుగా డాక్టర్ GPS బాబు గారు ఇక్కడ అనాథ పిల్లలకి ఎన్నో సేవలు అందిస్తూ, అనేక ప్రజా సంఘాలకి సేవలు చేస్తూ, సేవే జీవితంగా నిస్వార్థంగా మనిషి బతికే మంచి మనిషి, ఎన్నో బాధ్యతలు ఉన్న అన్న ఇక్కడ మన జిల్లాకు అధ్యక్షులకి తోడుగా ఉండే చిన్న బాధ్యత ఉప అధ్యక్షులు అనే బాధ్యత తీసుకున్నారు అన్న. అలాగే సహాయ కార్యదర్శిగా జి అశోక్ కుమార్ యంగ్ పర్సన్, ప్రచార కార్యదర్శిగా మరొక యంగ్ పర్సన్ బి పోతయ్య, కార్యవర్గ సభ్యులుగా కె సహదేవ గారు, వీళ్ళంతా కూడా అన్నమయ్య రాయచోటి జిల్లా మా ముఖ్యమైన నాయకులు, బాధ్యులు. అతి త్వరలో రాయచోటిలో జరిపే మరొక కార్యవర్గ సమావేశంలో మరికొంతమందిని చేర్చుకొని, అంటే ఉపాధ్యక్షుల్ని మరొకరిని, సహాయ కార్యదర్శుల్ని, అధికార ప్రతినిధిని, కోశాధికారిని, అలాగే అదనంగా ఇంకొక కొన్ని బాధ్యతల్ని యూత్ కోఆర్డినేటర్ని, స్టూడెంట్ కోఆర్డినేటర్ని పెట్టుకొని 20 మందితో ఈ కమిటీ ముందుకు సాగాలని నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఈ కమిటీకి శుభాకాంక్షలు. అన్నమయ్య జిల్లాలో ఉన్న 30 మండలాల్లో మండల కమిటీలు వేసి సంఘాన్ని నిర్మించాలని, అలాగే మంచి సమాజ నిర్మాణంలో వాళ్ళదైన పాత్ర పోషించాలని, ఈ జిల్లాలో నుంచి మూఢనమ్మకాలను తరిమేయాలని, విజ్ఞాన దివిటీలను వెలిగించి అజ్ఞానాన్ని అంతమొందించాలని కోరుతున్నాము. నా శ్రేయోభిలాషులు, నా మిత్రులు, అలాగే ఇలాంటి ఆలోచనతో ఉన్న బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు, సమాజ మార్పు కోరే వారందరూ ఈ కమిటీకి సహాయ సహకారాలు అందిస్తూ చేదోడు వాదోడుగా నిలుస్తారని, వీళ్ళు రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఈ జిల్లాని విజ్ఞానంలో ముందుకు తీసుకుపోవాలని, అజ్ఞానాన్ని తొలగించాలని మనసారా కోరుతూ జాతీయ అధ్యక్షుడిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నూతన కమిటీని ఉద్దేశించి జాతీయ సమన్వయకర్త గాండ్ల సుజాత టీచర్ గారు తన అభిప్రాయాన్ని, తన అభినందన తెలుపాలని కోరుతున్నాను.
జై భీమ్.
గట్టిగా.
అన్నమయ్య జిల్లా నూతన కమిటీకి శుభాకాంక్షలు. మొదటగా ఎంతో కమిటెడ్గా వచ్చి మేము పనిచేస్తామన్నందుకు వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మూఢనమ్మకాల నిర్మూలన కోసం పాటుపడాలని, అది అందరి సహాయంతో సలహాలతో ముందుకు నడుస్తుందని తెలియజేయడం జరుగుతున్నది. ధన్యవాదాలు.
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై కిసాన్.
అన్న.